నమస్తే అందరికీ. ఈరోజు మనం కాటేరమ్మ తల్లి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడు కాటేరమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళే దారిలో మీరు చూసినట్టయితే పూజా సామాగ్రి ప్రతిదీ అమ్ముతారు. మీకు కావాలంటే ఇక్కడ తీసుకొని దర్శనానికి వెళ్ళడమే. ఇప్పుడు మీరు కొంచెం దూరం వెళ్ళాక మీకు 2 మర్రి చెట్లు అయితే కనిపిస్తాయి. ఈ చెట్లలోనే స్వయంభూగా కాటేరమ్మ తల్లి వెలిసారు. ఈ చెట్లు కూడా చాలా పవర్ఫుల్. ఇప్పుడు గుడి దర్శనం అయిన తర్వాత గుడి బ్యాక్ సైడ్ గోడకి ఇలాగ రూపాయి బిల్లు అయితే అంటిస్తారు. ఎందుకు ఇలా అంటిస్తున్నారంటే మీరు ఏదైనా కోరిక కోరుకున్నప్పుడు ఆ రూపాయి కాయిన్ పట్టుకొని మీరు కోరిక కోరుకొని ఆ గోడకైతే అంటించాలి. ఆ కోరిక అంటే కరెక్ట్ అయితే నెరవేరుతుందంటే కాయిన్ అనేది అతుక్కుంటుంది, లేదంటే అతుక్కోదంట. ఇప్పుడు ఉయ్యాల ముడుపులు చూశారు కదా, ఇది 9 వారాలు వచ్చి ఇక్కడ కాటేరమ్మ తల్లి గుడిలో 108 ప్రదక్షిణాలు మర్రి చెట్టు చుట్టూరు చేసి ఒక మంత్రం ఇస్తారు. ఆ మంత్రాన్ని జపిస్తూ ప్రదక్షిణాలు అనేవి చేసి ఆ ముడిపి కడితే మీకు పిల్లలు అనేది పుడతారని ఇక్కడ వాళ్ళు నమ్మకం. ఈ కాటేరమ్మ తల్లి శక్తిపీఠంలో కూడా, శక్తిపీఠాల్లో ఈ గుడి కూడా ఒక శక్తిపీఠం. ఇదిగోండి, ఇదే కాటేరమ్మ తల్లి స్టాచ్యూ. చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో కూడా. చూడ్డానికి ఫస్ట్ టైం చూస్తే చాలా భయంకరంగా అనిపిస్తుంది, కానీ ఇక్కడ స్వచ్ఛమైన దేవతని ఇక్కడ వాళ్ళు నమ్ముతున్నారు. మరి మీలో ఎంతమంది ఈ గుడికి వెళ్ళారో, వెళ్ళిన వాళ్ళు ఏదైనా కోరిక కోరుకుంటే నెరవేరిందా? నెరవేరితే కనుక నాకు కమెంట్ చేయండి. చూడండి, ఇక్కడ కాటేరమ్మ తల్లి గుడి దగ్గర ఇక్కడ కింద పూజలు అనేవి చేసుకుంటారు, పైకి అయితే ఎలవ్ లేదు. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.